రక్ష. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదైనా సమస్య లేదు అని చెప్తే ఇప్పటికిప్పుడు ఈ YRTV close చేసి నీ ఇంటి మొఖాన పోయి ఆ 100 రోజుల ఉపాధి హామీ కూలి పని చేసుకుంటూ హ్యాపీగా బతుకుతా. లేదు అంటావా హైదరాబాద్ గడ్డ మీద ఏదో ఒక పని చేసుకుంటా బతుకుతా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు సమస్యలు లేవు. ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంతోని, తెలంగాణ ప్రాంత ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని, ఆర్థిక వనరులతోని, అద్భుతమైన పంటల లావాదేవీలతోని ఉన్నారు అని చెప్పు, యాక్సెప్ట్ చేస్తా. మరి ఉన్నారా? కళ్ళ ముందు కనిపించే యథార్థ సంఘటనలు. వడ్లు ఇప్పుడు ఏడున్నాయి? కళ్ళాల దగ్గరనే. మరోవైపు రైతులు ఏం చేస్తున్నారు? రైతన్నలు విత్తనాల కోసం క్యూ కడుతున్నారు. ఇది నిజమా కాదా? ఇది నేను అడిగే విషయం ఏంటంటే క్లియర్ కట్ ఉంటుంది. ఇక్కడ దాచడానికి ఏమీ లేదు. నాడు విపక్షమే, నేడు విపక్షమే, రేపు విపక్షమే. నాకు ఏ వ్యక్తిగత ఎజెండా లేదు, నాకు ఏ ఎజెండా లేదు, నాకు ప్రజలే ఎజెండా, ప్రజల క్షేమమే నా ఎజెండా. నేను చెప్తున్నా కదా, తీవ్రమైన అనారోగ్యం ఉంది, వచ్చి నిలవల్లే. దేనికోసం? ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అంశం వచ్చింది, ఫేక్ న్యూస్ అట క్రియేట్ చేస్తేనట సీఎం సార్ సీరియస్ అవుతున్నాడు అని నాకు పెద్ద ఆయన కాల్ చేసిండు. అయ్యా నువ్వు ఏమనుకోకు బిడ్డ, ఒక మాట చెప్తా అని చెప్పిండు. ఏంది అని నేను అడిగిన. అడిగితే ఏదో తప్పుడు న్యూస్ చెప్తే కేసు పెడతా అన్నాడు కదా, మరి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ వాళ్ళు ఇచ్చిన 100 రోజులు అయిపోయినాయి కదా, మనం ఎన్ని కేసులు పెడదామని అడిగిన. వావ్, వారే వా సూపర్, ఇది కదా ప్రజలలో చైతన్యం. 70 ఏళ్ళ వృద్ధుడు అడిగిన ప్రశ్న అది. ఓకే, నెంబర్ 2 ఇంకొక ప్రశ్న కూడా అడిగిండు. ఏమని? కల్లాల దగ్గర మేము ఇప్పటికీ కల్లాలలో ఉన్నాం, కల్లాలన్నీ కూడా తలసిపోయినాయి, మొలకెత్తుతున్నాయి, మరి దీని గురించి ఇప్పటి వరకు మాట్లాడలే కానీ ఫేక్ న్యూస్ అని ఎందుకు పట్టుకున్నాడంటే భయం. న్యూస్తో ఏదైనా సాధ్యం. నేను చెప్తున్నా కదా, జర్నలిజంతో ఏదైనా సాధ్యం. అల్టిమేట్గా ముఖ్యమంత్రి వారు గతంలో ఒక మాట మాట్లాడుండే, నాకు సహచర ఎమ్మెల్యే దగ్గర, నాకు తెలిసిన నా మిత్రుడు ఎమ్మెల్యే ఉండే, ఎమ్మెల్యే దగ్గర మాట్లాడినప్పుడు మినిస్టర్ వస్తుంది కదా, మినిస్టర్ వచ్చిన తర్వాత మినిస్టర్ తీసుకుంటావా లేకపోతే ఇంకొకటి వేరే కార్పొరేషన్ తీసుకుంటావా అంటే, ఇంకా మినిస్టర్ లేముంది, కార్పొరేషన్ తీసుకుంటే 4 రూపాయలు వస్తాయట కదా అన్న చరిత్ర నీది. Is it correct or not? నువ్వే చెప్పు, నాకు సంబంధం లేదు. కానీ ఇది ఒక చర్చ జరిగింది. నేనేమంటున్నానంటే ఫేక్ న్యూస్ మీద కాదు మీరు పడాల్సింది. I request ముఖ్యమంత్రి గారు, ఈ న్యూస్లు ఇవన్నీ కాదు, మీరు చేయాల్సిన బాధ్యత చాలా ఉంది. నేను ఇప్పటికీ మళ్ళీ మీకు గుర్తు చేయమన్నా గుర్తు చేస్తా. మీరు ఈ భగవద్గీత, ఈ తెలంగాణలో హిందూ ప్రజలందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించే భగవద్గీతనైనా, నా ముస్లిం సోదరుల ఖురాన్ మీదనైనా, నా క్రిస్టియన్ సోదరులకు సంబంధించిన బైబిల్ మీదనైనా, ఇంకా నీకు ఏదైనా నమ్మకం ఉంటే, మొన్నటికి మొన్న నా పెద్దమ్మ తల్లి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, వేములవాడ రాజన్న కానీ, రామప్పలో ఉన్న శివుడు కానీ, లేకపోతే కొమురవెల్లి మల్లన్న స్వామి కానీ, లేకపోతే ఇంకా దేవుళ్ళ మీద నువ్వు ప్రమాణం చేసినావు కదా, నేనేమంటున్నానంటే నీ ప్రమాణం ఏ విధంగా ఉంటుంది, ఎందుకు చేయాల్సి వచ్చింది అని ఆ పరిణామం ఎందుకు తీసుకొచ్చుకున్నావు అంటున్నా నేను.
ఇప్పుడు నువ్వు 100 రోజులలో ఇక్కడ 6 గ్యారంటీలు 13 అంశాలను అమలు చేయలే. సరే ఓకే, అమలు చేయలే. మరి మేము ఎన్ని కేసులు పెట్టాలి? మమ్మల్ని మోసం చేసినావు. ఎస్, మోసపోయా. నేను ఒక సామాన్యుడిగా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా, ఇక్కడి ఓటర్గా, ఈ భారతదేశ బిడ్డగా నేను అడుగుతున్నా, నేను మోసపోయినా, ఎన్ని కేసులు పెట్టాలి? నువ్వు సీరియస్ అయినావు, నేనెంత సీరియస్ కావాలి? నేనెంత సీరియస్ కావాలి? ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ఎంత సీరియస్ కావాలి? వాళ్ళు ఎంత ఘోరంగా ప్రశ్నించాలి? అర్థమవుతుందా నేను చెప్పేది? తెలంగాణ యాస భాషలనే చెప్తాను. నువ్వు సీరియస్.